గులాబీ చూసారు ఇవాళ ఎంత బాగా విడుచుకుందో చూపిస్తాను ఫుల్గా. ఎంత పెద్ద పువ్వు విడిచిందో చూడండి, చాలా బాగుంది కదా. ఎన్ని పెటల్స్ ఉన్నాయి ఇందులో. అండ్ ఇక్కడ ఈ సెక్షన్ వచ్చి చామంతులన్నీ ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాయి. అండ్ ఇవి జినియాలు అవి సీడ్స్ తీయలేదు కదా, డ్రై అయిపోయి ఇక్కడే మళ్ళీ మొక్కలు వస్తున్నాయి కొత్తవి. ఇగో ఈ సెక్షన్. అండ్ ఇందులో కూడా విత్తనాలు పడి కొత్త మొక్కలు అవే వస్తున్నాయి. నేనే సీడ్స్ కలెక్ట్ చేయడం మర్చిపోయాను, వీళ్ళన్నీ తీయాలి అవి కూడా. ఇక్కడ కొన్ని winged bean ఉన్నాయండి, harvest చేద్దాం. ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాయి ఇవి. ఇవి వచ్చాయన్నమాట. అండ్ ఇక్కడ కొన్ని చిక్కుడుకాయలు కనిపిస్తున్నాయి, అందుతో ఏమో చూద్దాం. ఆ పైకి చాలా బాగున్నాయి తమ్మకాయలు అవి కూడా, బట్ ఎలా కొయ్యాలో తెలియట్లేదు. ముందే పైకి ఎక్కకుండా కంట్రోల్ చేసి ఉండాల్సింది. గూడు కూడా పడిపోయింది బర్డ్ది. ఇగో ఇక్కడ చిక్కుడుకాయలు ఉన్నాయి. ఆ గ్యాప్లోంచి మీకు పైన కనిపిస్తుందో లేదో కరెక్ట్గా తమ్మకాయ ఉంది ఇక్కడ ఒకటి. ఇక్కడ కనిపిస్తుంది చూసారా, ఇక్కడ తమ్మకాయ ఉంది. ఆ పైన ఇంకా తమ్మకాయలు ఉన్నాయి. ఆ గ్యాప్లో కనిపిస్తుంది చూస్తున్నారా ఒక కాయ, వాటిని తమ్మకాయలు అంటారు. లేతగా ఉన్నాయి, గింజలు అయితే రాలేదు ఇంకా. బట్ ఈ పురుగులకు వదిలేయలేక కోసేస్తున్నాను. ఈసారి అయితే పూత చాలా ఎక్కువ కనిపిస్తుంది చెట్టు అంతా. ఆ పురుగులు కూడా ఉన్నాయి యాక్చువల్లీ. ఇవాళ వేప నూనె కూడా స్ప్రే చేయబోతున్నాం. ఎంతవరకు పనిచేస్తుందో చూడాలి. మేబీ ఇప్పుడైనా కంట్రోల్ చేయగలిగితే లాస్ట్ కాయలన్నీ harvest చేసుకోగలుగుతాం.
నా బాధపడలేక అక్కడక్కడ రెండేసి కాయలు ఉంచినట్లున్నాయి. అదే తిన్నా మిగిలిపోయినాయి కాయలు. ఇంత కొమ్మే వచ్చేసింది పువ్వులు కోద్దామంటే. ఇక్కడ ఒక నేతి బీరకాయ ఉంది, బట్ ముదిరిపోయింది ఇది. సో విత్తనానికి ఉంచేద్దాం దీన్ని. సో ఇక్కడ రెండు బీరకాయలు ఉన్నాయండి, నేతి బీరకాయలు. ఫస్ట్ ఇవి harvest చేద్దాం. చీమలు పట్టేస్తున్నాయి. ఇక్కడ ఒక కాయ ఉంది చిన్నది, అండ్ ఇక్కడ ఒక ఆనపకాయ ఉంది, చూపిస్తే చూడండి లేతగా ఎంత బాగుందో కాయ. బట్ ఇవాళ అయితే harvest చేయట్లేదు, నెక్స్ట్ టైం harvest చేద్దాం. ఇంకా పెరుగుతుంది కాయ. ఈ వారం ఒక ఇక్కడ బీరకాయ ఉందండి, వంకర వంకరగా వచ్చింది కాయ. ఇలా ఆనపకాయలు అయితే లేవు, ఇవి ఇంకా లేతగా ఉన్నాయి కాబట్టి ఇప్పుడు కొయ్యట్లేదు. కొన్ని పొట్లకాయలు ఉన్నాయి, harvest చేసుకుందాం. ఇక్కడ పొట్లకాయ ఉందండి, ఇది కింద ఒక కాయ ఉంది ఇంకోటి, ఇది కోసేద్దాం. అండ్ మీకు ఎప్పుడైనా చూపించానో లేదో, ఇది యాపిల్ ప్లాంట్. మొన్న ఇదొక కొమ్మ ప్రూన్ చేశాను, మళ్ళీ కొంచెం బ్రాంచెస్ వచ్చాయి. ఇప్పుడు ఆలోచిస్తున్నా ప్రూనింగ్ చేద్దామా పెరగనిద్దామా అని. ఇక్కడ ఒకటి ఉందండి పొట్లకాయ, చిన్నవే ఇంకా పెరగాలి, కోసేద్దాం మళ్ళీ వచ్చి. రోజండి ఇది కూడా ఇవాళ harvest చేసేస్తున్నాను. ఇక్కడికి చేసేస్తాను, మళ్ళీ చిగుర్లు వస్తే మొక్క కూడా హెల్దీగా పెరుగుతుంది కదా. ఎంత బాగుందో చూడండి, ఎన్ని పెటల్స్ వచ్చాయో థిక్గా.
సో ఇవాళ ఎక్కువ harvest లేవు, కొంచెం కొంచెం ఉంటే మొత్తం చేస్తాను. సో ఇదేనండి ఇవాళ harvest అయితే. వంకాయలు కూడా 1-2 ఉంటాయి కానీ కొయ్యాలని లేదు అసలు, అన్నీ పుచ్చిపోయి ముదిరిపోయి అలా ఉన్నాయి. అవన్నీ కూడా ప్రూనింగ్ చేసేసి మళ్ళీ ఇవాళ నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తాను. సో ఇంత చిన్న harvest ఇవాళ ఫస్ట్ టైం.